తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విద్య, వైద్య రంగాలపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని తెలంగాణ శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి అన్నారు. ప్రభుత్వ హాస్పిటల్స్లో, ప్రభుత్వ విద్యా సంస్థలలో పనిచేసే ఉద్యోగులు బాధ్యతాయుతంగా తమ కర్తవ్యాలను నిర్వర్తించాలని విజ్ఞప్తి చేశారు. నల్గొండ జిల్లా కేంద్రంలోని క్యాంపు కార్యాలయంలో తెలంగాణ శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి మీడియా మిత్రులతో చిట్చాట్ కార్యక్రమంలో పాల్గొన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విద్య, వైద్య రంగాలపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని, వైద్య రంగానికి ప్రభుత్వం ప్రతి ఏటా దాదాపు 1200 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తుందని, అలాగే ఆరోగ్యశ్రీ, సీఎంఆర్ఎఫ్ పథకాలపై మరోసారి సమీక్ష నిర్వహించాలని అన్నారు. గతంలో తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ వైద్య వసతులు తక్కువగా ఉండటం కారణంగా పేదలకు ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స కోసం ఆరోగ్యశ్రీ పథకాన్ని అమలు చేశారని, కానీ నేడు తెలంగాణలోని 32 జిల్లాల్లో ప్రభుత్వ హాస్పిటల్స్ నిర్మించడం జరుగుతుందని చెప్పారు. అలాగే హైదరాబాద్ పట్టణంలో మరో 4 పెద్ద ప్రభుత్వ హాస్పిటల్స్ నిర్మాణంలో ఉన్నాయని, ప్రభుత్వ హాస్పిటల్స్ ను అభివృద్ధి చేసి ఆయా హాస్పిటల్స్ లో పనిచేసే డాక్టర్స్ కి ప్రోత్సాహకాలు ఇచ్చి మెరుగైన వైద్య సేవలు అందించేలా చూడాలని ప్రభుత్వానికి సూచించారు. హైదరాబాద్లోని నిమ్స్ హాస్పిటల్ మాదిరిగా తెలంగాణ రాష్ట్రంలోని 32 జిల్లా కేంద్రాల్లోని హాస్పిటల్స్ ని బలోపేతం చేయాలని అన్నారు. ప్రైవేటు హాస్పిటల్స్ కి ఆరోగ్యశ్రీ నిధులను ఇవ్వాల్సిన అవసరం అప్పుడు ఉండదని అన్నారు. ఆరోగ్యశ్రీ, సీఎంఆర్ఎఫ్ నిధులను ప్రభుత్వ ఆసుపత్రులను బలోపేతం చేయడానికి వినియోగిస్తే బాగుంటుందని తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఫీజు రీయింబర్స్మెంట్ విషయంలో కూడా ప్రభుత్వం ఆలోచన చేయాల్సిన అవసరం ఉందని, ప్రభుత్వ పాఠశాలలు, కాలేజీలు, ప్రభుత్వ విద్యాసంస్థలు మెరుగుపరచాల్సిన ఆవశ్యకత ఉందని అన్నారు. ప్రభుత్వ హాస్పిటళ్లలో, ప్రభుత్వ విద్యాసంస్థలలో పనిచేసే ఉద్యోగులు బాధ్యతాయుతంగా తమ కర్తవ్యాలను నిర్వర్తించాలని విజ్ఞప్తి చేశారు.